వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను వేములవాడ ప్రెస్ క్లబ్ సభ్యులు గజమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలతో పాటు జర్నలిస్టులతో మమేకమై అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేశారని గుర్తు చేశారు. తనకు మద్దతు తెలిపి తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ త్వరలో ఇళ్ల స్థలాలు మంజూరు చేసేలా తన వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఇక ముందు కూడా తనకు అందరూ సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కోరారు.
నా శేష జీవితం కూడా వేములవాడలో చెప్పి ఇదివరకే నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు కూడా ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి రేపు మంచికి చెడుకు రిటైర్మెంట్ జీవితం కూడా వేములవాడలో మనం ఉండబోతున్నాం. కాబట్టి మనలో ప్రేమ ఇదివరకు ఏ విధంగా ఉందో అదే విధంతో ముందుకు సాగుదాం మాట సందర్భంగా మీకు తెలియజేస్తుంది. ఆ రోజు ఎన్నికల్లో మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక వంద మందిని మార్చగలుగుతారని చెప్పని నేను చెప్పడం జరిగింది. మేము మాట్లాడేటువంటి మాటలను ఆడియో రూపంలో, వీడియో రూపంలో, అక్షర రూపంలో ప్రజలను చైతన్యపరచడానికి మీరు ఇచ్చినటువంటి సహాయం ఇంత అంత కాదు. అందరికీ మీ అందరికీ కూడా నేను మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కీలకమైనటువంటి గెలుపులో మీ పాత్ర ఉంది. మిమ్మల్ని కష్టకాలంలో నా వెంట నడిచేటువంటి మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తే లేదు, మర్చిపోయే ప్రసక్తే లేదు. తప్పనిసరిగా గుండెలో పెట్టుకునేటువంటి కార్యక్రమంలో ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, సరే ఒకరిద్దరికి అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ఒకరిద్దరికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు నా మీద, అంత మాత్రాన వారిని కూడా దూరం చేసుకునేటువంటి కారణంతో కాకుండా వారికి కూడా ఈ రోజు కాకపోతే రేపు నా ఆలోచన అర్థం కాకపోతే చెప్పిన భావంతో నా ఆలోచన వాళ్ళకి చెప్పేటువంటి ప్రయత్నం చేసిన, నేరుగా చెప్తే వినకపోతే మధ్యవర్తితో చెప్పేటువంటి ప్రయత్నం చేసిన, అంటే ఇబ్బందులు అధిగమించడానికి కోసం. నేనేమో అందరి వాడిగా ఉండాలనుకుంటున్నా, అందరికి కావాలనుకుంటున్నా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఒక్క సమస్యని కాదు, ఈ ఒక్కటే పని అయిపోతే బాగుంటుంది చెప్పంటే అది తెలిసిన రోజు మిగతా వాళ్ళు బాధపడుతుందని చెప్పాలనే సందర్భంతో కొంచెం కఠినంగా ఒకరిద్దరి దగ్గర నేను మాట్లాడిన మాటలు దయచేసి వ్యక్తిగతంగా తీసుకోదని మాట ఈ సందర్భంగా. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి వాడిగా ఉండాలన్నప్పుడు నేను తీసుకున్న అందరికి ఉపయోగపడే విధంగా ఉండాలన్నటువంటి ఆలోచనతోటి ఎన్నికల ప్రజలు తీసుకొని ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈరోజు మనకు మంచి అవకాశం వచ్చింది, మీ ఆశీస్సులందునే.